ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. పత్రీజీ మహిళ మౌన ధ్యాన జ్ఞాన యాగం. ప్రకాశం జిల్లా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ భగవాన్ పితామహ పత్రీజీ దివ్య సంకల్పంలో ఒంగోలులోని లాయర్పేటలోని సాయిబాబా గుడి వెనుక భాగంలో సిద్ధాస్ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో రెండు రోజుల పాటు ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనే అంశంపై శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిద్ధ సూర్య ప్రకాష్ రావు మాట్లాడుతూ ధ్యానం వల్ల మనిషికి కలిగే లాభాలు గురించి సిద్ధ సూర్య ప్రకాష్ రావు చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ధ్యానం వల్ల మనిషికి ప్రశాంతత ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా నలుమూలల నుంచి భారీ సంఖ్యలో ధ్యానించడానికి పాల్గొన్నారు.
సున్నితంగా మీరు లోపల చేసిన పనులు చాలా ఉన్నాయి. బయట పనులతో మన పని లేదు. మన లోపలికి మనం ప్రయాణించాలి. బ్రహ్మర్షి పత్రీజీ గారి ఒకసారి మనందరం క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. మన గురువు గారు పత్రీజీ గారు మనకి శ్వాస మీద ధ్యాస అనేది చక్కగా ఆ ధ్యానం గురించి తెలియజేయడం జరిగింది. శ్వాస మీద ధ్యాస అనేది ఎందుకు అంటే మన లేచిన కాడి నుంచి శ్వాస మీదే మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటుంటాం. ఈ శ్వాస ఉన్నంత వరకు మనం ఉండగలుగుతాం. శ్వాస పోయిన మరుక్షణమే మనల్ని తీసుకెళ్తారు. అందువలన శ్వాసని మన కంట్రోల్లో పెట్టుకోవాలంటే శ్వాస మీద దృష్టి మనం పెట్టాలి. మహాయోగులు కూడా శ్వాస మీదే దృష్టి పెట్టి ఉంటుంటారు. అందువలన శ్వాసను ఏ విధంగా అబ్జర్వ్ చేయాలి, ఎట్లా ఉండాలి అనేది మనందరికీ చక్కగా నేర్పారు. దానివలన ఉపయోగాలు కూడా చెప్పుకొచ్చారు. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. శ్వాస మీద ధ్యాస పెట్టి మన ఎలాంటి ఆలోచనలు మన లోపలికి రాకుండా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంటే మధ్యలో వచ్చేటప్పటికి శ్వాస జరుగుతున్నప్పుడు ఆగు జరుగుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో గ్యాప్ వస్తుంటుంది. ఆలోచన లేనప్పుడు అప్పుడే మనలోకి కాస్మిక్ ఎనర్జీ మనలో పాస్ అవుతుంది. అది ఎప్పుడు మనలోకి కాస్మిక్ ఎనర్జీ మనలోకి పాస్ అవుతుందో ఆ రోజే మన లోపల ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతూ ఉంటుంటాయి. అందువల్ల ధ్యానం ఎక్కువ టైం చేస్తూ ఉంటుంటే మనకి ఆలోచన రహిత స్థితి పొందగలుగుతాం. ఆలోచనలు ఎప్పుడు తగ్గిపోతాయో అప్పుడు మన లోపలికి ఎనర్జీస్ అనేది విపరీతంగా మనలో పాస్ అవుతుంది. అది రావాలి అంటే మనం ఏం చేయాలంటే సాధన చేయాలి. సాధన ఒకరోజు కాదు, రోజు మన వయసు ఎన్ని సంవత్సరాలు ఉందో అన్ని నిమిషాలు తగ్గకుండా చేయాలి. ముప్పై సంవత్సరం వయసు కలిగిన వాళ్ళు ధ్యానంలో కూర్చుంటే మినిమం ముప్పై నిమిషాలు, అదేవిధంగా రోజుకు రెండు సార్లు చేయాలి. నలభై సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు నలభై నిమిషాలు మినిమం సంవత్సరానికి ఒక్క నిమిషం చొప్పున మనం దాన్ని కేటాయించి చక్కగా ధ్యానం చేసుకుంటే ఎంతో చాలా బాగుంటుంది.
ఈ విధంగా మనం ధ్యానం చేసినందువల్ల మన లోపల ఉన్న సర్వ వ్యాధులు నయమవుతాయి, సర్వ రోగాలు తగ్గిపోతాయి, ఎంతో ఆనందంగా ఉంటాము, ఎంతో సంతోషంగా ఉంటాము. ఎలాంటి ప్రాబ్లమ్స్ మనలో ఉండవు. చేసే దాంట్లో ఏది చేయాలనుకున్నాడో ముందు బ్రహ్మాండంగా ఉంటుంది. అందువల్ల మీరు ఎక్కువ ధ్యానంకి కేటాయించండి టైము. ధ్యానము వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. భగవద్గీతలో కూడా ధ్యానం గురించి చక్కగా శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. అదేవిధంగా ఏ ఎవరు చెప్పినా కూడా ధ్యానానికే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇప్పుడు మహామహా స్వామీజీలు ఉన్నారు. అంటే ఇప్పుడు శివుడు ఉంటాడు. శివుడు వచ్చేటప్పటికి ఇప్పుడు కూడా ధ్యాన స్థితిలోనే ఉంటాడు. ఆయన కూడా మనం శివుడిని మనం పూజిస్తున్నాము. శివుడు ఇంకా ఏదో ఉంది తెలుసుకోవాలని ఆయన ఇంకా పై లెవెల్లో ఇంకా ధ్యానం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ధ్యాన స్థితిలో ఉంటుంటారు. మహానుభావులు అందరూ కూడా ధ్యాన స్థితిలోనే ఉంటుంటారు. ఎందుకుంటున్నారు? వాళ్ళు ఇంకా ఉంది, ఈ విశ్వంలో ఇంకా ఎంతో తెలుసుకోవస్తుంది అనేది వాళ్ళు ఉన్నారు. మనం ఏం చేస్తున్నాము? వాళ్ళ దగ్గర మనం చూసుకుంటా ఉన్నాము. ఇప్పుడు పత్రిజీ గారు ఏం చెప్పారు? మన స్టేజ్ నుంచి డైరెక్ట్గా విశ్వ స్టేజ్కి కనెక్షన్ ఇచ్చాడు. ఒక హైవే రోడ్డుకి ఎక్కాలి అంటే రకరకాలైన రూట్లో నుంచి మనం హైవే రోడ్డుకి ఎక్కుతూ ఉంటాం. కొంతమంది షార్ట్ కట్లోంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరు వెళ్ళినా కూడా హైవే రూట్కి ఎక్కుతుంటాం. అదేవిధంగా విశ్వంలోకి కనెక్షన్ కావాలంటే మన మానవుడి దగ్గర నుంచి కూడా డైరెక్ట్గా వెళ్ళాలి అనేది శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి చక్కగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ పద్ధతి ప్రకారం పోతే బాగుంటుందని చెప్పని మన పత్రిజీ గారు మన అందరికీ నేర్పారు. ఆయన ఈ శ్వాస మీద ధ్యాస అనేది ఆ కాన్సెప్ట్ కానీ ఆ మంచి చెడ్డ కానీ అని చెప్పింది ఉద్దేశం ఏంటంటే, మన వివేకానందుడు వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయన సాధన చేసి ఆనాపానసతి అనేది ఒకటి తెలుసుకున్నాడు. అంటే తీసుకోవటం వదులుతాం, గాలిని మీరు కంట్రోల్ చేసుకోగలిగితే అదే శ్వాస మీద ధ్యాస అని చెప్పని చెప్పుకొచ్చి పత్రిజీ గారు దాన్ని మనలోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు సర్క్యులేషన్లో చక్కగా ఈ సాధన చేసి అందరూ ఆరోగ్యవంతులు ఉండాలని కోరుకుంటున్నాను. దీని గురించి ఈరోజు వచ్చేటప్పటికి మన ఒంగోలులో వచ్చేటప్పటికి టూ డేస్ క్లాస్ ఏర్పాటు చేస్తాం. ఈరోజు వచ్చేటప్పటికి లక్ష్మీ మేడం గారు అని హైదరాబాద్ నుంచి ఈరోజు మార్నింగ్ నుంచి వన్ డే వర్క్షాప్ జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపటి రోజున ఆదివారం రోజు మళ్ళీ ఇద్దరు మాస్టర్లు రేపు కూడా వస్తున్నారు. ఈ విధంగా మన ప్రకాశం జిల్లాలో సీనియర్ మాస్టర్లు వచ్చేసి ధ్యానం గురించి చక్కగా తెలియజేస్తూ ఉంటుంటారు. దీనికి వచ్చేటప్పటికి వందల సంఖ్యలో వస్తూ ఉంటుంటారు. అదేవిధంగా శాఖ ర్యాలీ కూడా చేస్తూ ఉంటుంటాం ఈ మనము. అందువలన ఇలాంటి ఎన్ని పనులు ఉన్నా కూడా ఆపుకొని ధ్యాన స్థితికి మీరందరూ ప్రిఫరెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ తెలియని వాళ్ళు కూడా తెలియజేసి ఈ ధ్యానంలో తీసుకురండి. ఇది ఒక పెట్టుబడి పెట్టేదేం కాదు. చక్కగా కళ్ళు మూసుకొని లోపల మనం జరుగుతున్న శ్వాసను అబ్జర్వ్ చేసుకోవటం చేసుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. చక్కగా సాధన చేయండి. అందరూ ఆరోగ్యం.